Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
ఇలా చూడండి, విచారణ జరిగే ముందు మీ దగ్గర ఏవైనా ఆయుధాలుంటే దయచేసి వాటిని ఇక్కడ పెట్టేయండి. మీరు
కలెక్టర్ గారు, ఇవే మా దగ్గర ఉన్న ఆయుధాలు. వీటితో సంగీత కచేరీలు చేయగలమే కానీ ప్రాణాలు తీయలేం.
ఏ వెంకటాచలం, వేళాకోళమా? ఆయుధాలు లేకుండానే మీ ఊరికి మా బావూరికి గొడవలు జరిగాయా?
నాగలింగం, నువ్వు వేరే ఊరు వాడివి. ఇక్కడ జరిగిన గొడవలేవి నీకు తెలియవు. నువ్వు జోక్యం చేసుకోవద్దు.
ఏయ్, నేను ఈ ఊరు వాడిని కాకపోతే ఏంటి? ఈయన నా బావ. ఈయన కష్ట సుఖాల్లో నాకు భాగముంది, మాట్లాడే హక్కు ఉంది. పెద్ద చెప్పొచ్చాడు.
కలెక్టర్ గారు, పోయిన సంవత్సరం దేవుడు ఊరేగింపులో వీళ్ళ ఊరు వాళ్ళు తాగొచ్చి ఉత్సవ విగ్రహం తోసేశారు. అడ్డుకోవడానికి వెళ్ళి మా ఊరు వాళ్ళని రంగారాయుడు మనుషులు కొట్టి చంపేశారు.
దాన్ని వదిలేవయ్యా, జరిగిపోయిన విషయం కాళ్ళ ఉమ్మేసిన ఎంగిల్ లాంటిది. ఇప్పుడు అడుగుతున్నాం, ఈ సంవత్సరం దేవుడు ఊరేగింపు మా ఊరు మీదుగా వెళ్ళాలి, కుదురుతుందా కుదరదా?
ఇలా చూడండి, దేవుడు అందరికీ సమానమే. దేవుడు ఊరేగింపులో చెమట చెందొచ్చు కానీ రక్తం చెందకూడదు. గొడవలు జరగవని మీరు రాసివ్వగలరా?
ఏ పోరా వంకాయ్, ఏంటో వీళ్ళ ఆస్తులు అడిగినట్టు రాసివ్వాలట. ఇలా చూడు, ఇలా చూడు, ఈ సంవత్సరం స్వామి ఊరేగింపు మా బావ ఊరుగుండా రావాలి, లేదంటే మీ ఊరు వల్లకాడేరా.
వీళ్ళని ఆ నరసింహస్వామే కాపాడాలి.
రే నరకండి రా, నరికేయండి, నరికే బావా, నరికే.
రే రంగారాయుడు, ఏమిటి దారుణం?
ఈ రంగారాయుడు ధైర్యం చూసావంటరా, నీ గుండెల మీదే కాలు పెట్టాడు.
రంగారాయుడు, నన్ను ఏమైనా చేసుకో, కానీ మా ఊరి వాళ్ళని వాళ్ళ బంధువుల్ని దయచేసి ఏమీ చేయొద్దు. నీకు చేతులెత్తి దండం పెడతాను.
రే వెంకటాచలం, మేము దీన్ని ఆపాలంటే నువ్వు స్వామి విగ్రహాన్ని ఎత్తుకుని మా బావ ఊరుగుండా నడిచి రావాలి. అలా చేస్తావా, లేక మీ ఊరి వాళ్ళని బలిస్తావా?
వద్దు రంగారాయుడు, వద్దు.
చెప్పు చెప్పు.
వాళ్ళేం చేయకండి, మీరు చెప్పినట్టే వింటాను. వాళ్ళేం చేయకండి.
ఏయ్, ఇలా చూడు, ఇక పైన గుడి మాన్యాల మీద వచ్చే ఆదాయం అంతా మాకే సొంతం.
అయ్యగారు, ఈ అన్యాయానికి అంతే లేదా? చందనంగిలిలో సారాయి తాగుతూ దేవుని గుడిలో సల్లాపాలు సాగిస్తున్న ఆ రంగారాయుడు కాళ్ళ దగ్గర మన ఊరి గౌరవాన్నే తాకట్టు పెట్టాం.
నా పెద్ద కొడుకుని నరికి చంపేశారు. నా రెండో కొడుకు కాళ్ళు చేతులు విరిచేశారు.
మా పంటంతా నాశనం చేసేశారు. అంతేకాకుండా ఇల్లు వాకిలి అన్నీ ధ్వంసం చేసి భార్యా బిడ్డలతో సహా వీధిని పడేలా చేశారు.
ఇలాగే వాడికి భయపడుతూ ఎన్నాళ్ళు అయ్యగారు, ఎంతకాలం అయ్యా బతకగలం? మీ చేతుల మీదుగా ఎన్నోసార్లు గుళ్ళో ప్రసాదాలు తిన్నాం. వెంటనే మా బతుకులకు దారి చూపించండి, లేదా మీ చేతితో అందరికీ కాస్త విషం ఇవ్వండి.
మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఇలా చూడండి, కత్తులు గొడ్డళ్ళు పట్టుకుని తిరుగుతున్న రంగారాయుడి ముందు మనం నీతి శతకం వలిస్తే లాభం లేదు.
దీనికి వేరే దారి లేదంటారా?
ఉంది. మనం రోజూ పూజిస్తున్న దేవుళ్ళు కూడా కత్తులు, శూలాలు, గొడ్డళ్ళ లాంటి ఆయుధాలతో దర్శనమిస్తారు. ఎందుకో తెలుసా? ధర్మానికి ఆపదొచ్చినప్పుడు దాన్ని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పడానికి. దేవుళ్ళ ముఖాల్ని మాత్రమే చూసి చూసి మన మనసులు శాంతికి ప్రశాంతికి బానిసలయ్యాయి. ఇక ఆ ముఖాల్ని మర్చిపోవాలి. వాళ్ళ చేతుల్లో ఉన్న ఆయుధాల్ని మన పిల్లలకు చూపించాలి. అప్పుడే పుట్టే పిల్లలు కూడా వెనుచూపని వీరులు, సాహసవంతులుగాను అవుతారు. ఈ ఊర్ని కాపాడడానికి పొలిమేరలో గ్రామదేవతల విగ్రహాలుంటే చాలదు, ప్రాణాలున్న సింహబలుల్ని మనమే తయారు చేసుకోవాలి. ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క కుర్రాన్ని తీసుకొచ్చి ఈ ఊరి కోసం దానమివ్వాలి. వాళ్ళ చావైనా బ్రతుకైనా ఈ ఊరి కోసం ధారపోయాలి. అప్పుడే అవినీతిని అంతం చేయగలం, నీతిని నిలబెట్టగలం. ఏమంటారు?
అయ్యగారు, మీరు చెప్పినట్టుగానే ప్రతి ఇంట్లో నుంచి ఒక్కొక్క కుర్రాన్ని తీసుకొచ్చారు. అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు. మన ఊరు కోసం వీళ్ళంతా ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
ఓ, అందరూ వచ్చేశారు. ఇక మా ఇంటి నుంచే రావాలి.
జయసింహ!
ఈ ఊర్ని మేం కాపాడతాం, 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 కాపాడతాం. ఈ ఊర్ని మేం కాపాడతాం.
ఏ లక్ష్యం కోసం నన్ను పెంచారో అది నెరవేరే సమయం వచ్చింది. చేజారిపోయిన కిరీటం మళ్లీ మనకు దక్కాలి. యుద్ధానికి నేను సిద్ధంగా ఉన్నాను. వెళ్ళ రంగారాయుడితో చెప్పండి.
రావయ్యా రా, ఒంటరిగా ధైర్యంగా వచ్చావు, ఏమిటి విషయం?
మా ఊరి నరసింహస్వామి గుడికి పద్నాలుగు వందల ఎకరాల భూమి ఉంది. ఆ భూముల్లో సంవత్సరానికి ఒకే ఒక పంట పండించినా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. హుండీ ఆదాయం ఐదు లక్షల రూపాయలు. సంవత్సరానికి ముప్పై లక్షలంటే ఇరవై సంవత్సరాలకి ఆరు కోట్ల రూపాయలు. దానికి వడ్డీ కూడా చేర్చి మా ఊరి ప్రెసిడెంట్ వెంకటాచలం గారికి మీరప్పగించాలి.
ఏంట్రా ఎప్పటివో గుడి ఆదాయం లెక్కలు ఇప్పుడు అప్పచెప్తున్నావు?
అది మాత్రమే కాదు, ఏ స్థలంలో అయితే వెంకటాచలం గారి గుండెల మీద కాలు పెట్టారో అదే స్థలంలో ఆయన కాళ్ళు పట్టుకుని క్షమించమని అడగాలి. ఇంకో విషయం, స్వామి ఊరేగింపులో అమర్యాదగా ప్రవర్తించినందుకు గాను నరసింహస్వామి గుడి ముందు ఐదు వందల గుంజీళ్లు తీయాలి.
తీయలేదంటే
నీ తల నరికి తీసుకుపోతానని చెప్పాడు.
ఎవరు?
జయసింహ.